భుజాన హ్యాండ్ బ్యాగ్, భుజాన హ్యాండ్ బ్యాగ్, చేతిలో సెల్ ఫోన్, చీరకట్టులో మహాలక్ష్మిని మరిపించే మూర్తిమత్వం, చీరకట్టులో మహాలక్ష్మిని మరిపించే మూర్తిమత్వం, అందరితో కలివిడిగా ఉండే మనస్తత్వం, గలగల మాటల సవ్వడులు, మనోఫలకంపై సమస్యలెన్నో నాట్యం చేస్తున్నప్పటికీ, మనోఫలకంపై సమస్యలెన్నో నాట్యం చేస్తున్నప్పటికీ మోముకు కృత్రిమ ఆహార్యంతో నవ్వులు. ఆమె ఎవరో కాదు, భావి భారత పౌరులను తీర్చిదిద్దే లేడీ టీచర్. సూర్య చంద్రులను తలపించేలా, సూర్య చంద్రులను తలపించేలా ప్రతిరోజు కొనసాగే ఆమె దినచర్య శృతి గతి ఎప్పటికీ తప్పదు. సుప్రభాత వేళ తమవారి సేవలోనే తరిస్తుంది తప్ప తన గురించి ఒక్క క్షణమైనా ఆలోచించదు. మనసంతా పని ఒత్తిడితో చిత్తడవుతున్నా, మనసంతా పని ఒత్తిడితో చిత్తడవుతున్నా, ఇంట్లో పనులన్నీ స్వయంగా చక్కబెట్టందే బడికి బయలుదేరడం కష్టం. బస్సు కోసం నిరీక్షణలు, బస్సెక్కిన పిదప గమ్యం చేరేదాకా యాతనలు, ఇవన్నీ లెక్క చేయక, ఇవన్నీ లెక్క చేయక గడియారంతో పోటీ పడి పరుగులు తీసినా అప్పుడప్పుడు బడిలోనూ ఇంట్లోనూ తప్పదు చీవాట్ల వర్షం. గంట గంటకు తరగతులు మారుతూ పాఠాలు చెప్పాలి. ఇష్టమున్నా లేకున్నా సహచరుల మాటలతో శృతి కలపాలి. హోంవర్క్ పిల్లలకే కాదు, నేను సైతం అంటూ బండెడు మోతను ఇంటికి తీసుకెళ్ళాలి. తన ఇష్టాయిష్టాలతో పని లేకుండా పతి అడుగు జాడల్లోనే నడవాలి. పేరుకే జీతం ఆమె ఖాతాలో జమ, పేరుకే జీతం ఆమె ఖాతాలో జమ, ఏటీఎం కార్డు మాత్రం భర్త జేబులోనే సుమ. ఉదయం బడికెళ్ళేటప్పుడు సముద్రంపై చినుకుల తాకిడితో తలుక్కున మెరిసే మెరుపు వోలే ఉండే ఆమె నవ్వు, బడికెళ్ళేటప్పుడు సముద్రంపై చినుకుల తాకిడితో తలుక్కున మెరిసే మెరుపు వోలే ఉండే ఆమె నవ్వు, సాయంత్రం ఇంటికొచ్చేటప్పుడు వర్షం వెలిశాక మబ్బులు ఫక్కున నవ్వినట్లు.